హాయ్ హలో డియర్ స్టూడెంట్స్ వెల్కమ్ టు శ్యామ్ ఇన్స్టిట్యూట్ అండ్ వెల్కమ్ టు ఇంగ్లీష్ లెక్సెస్ యాజ్ వెల్ ష్యామ్స్ ఇంగ్లీష్ లెక్సెస్ సో మనకు ఆల్రెడీ తెలుసు ష్యామ్స్ ఇంగ్లీష్ లెక్సెస్ అంటే ఏంటి వీఆర్ ఎంటైర్లీ ఫోకసింగ్ ఆన్ దాబులరీ గివెన్ ఇన్ ద హిందూ న్యూస్ పేపర్ ఓకే హిందూ న్యూస్ పేపర్లో ఉండే ఓ క్యాబులరీని ఫోకస్ చేస్తున్నాం సో టుడే వి హవ్ గోట్ అరౌండ్ ఇలెవెన్ వర్డ్స్ ఫ్రమ్ హిందూ న్యూస్ పేపర్ నౌ లెట్స్ గో విత్ ద ఎక్స్ప్లనేషన్ సి రీఇన్కార్నేషన్ సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఎప్పుడైనా మనకి రీ అనే వర్డ్ కనిపించింది అంటే ఏంటి అర్థం అది అగెయిన్ సో ఇన్కార్నేషన్ మీన్స్ బర్త్ సో రీఇన్కార్నేషన్ రీఇన్కార్నేషన్ మీన్స్ రీ బర్త్ అని అర్థం ఓకే సో ఇన్ తెలుగు సీ ఇట్ ఈస్ గివెన్ దేర్ సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ప్రకారం నేను చెప్పాను కదా టీఐఓఎన్ ఉంటే లాస్ట్లో దట్ ఈస్ ఆబ్వియస్లీ ఏ నౌన్ సో ఇట్స్ అన్ నౌన్ వాట్ ఈస్ ద మీనింగ్ సి ద బిలీఫ్ దట్ ఎ డెడ్ పర్సన్ స్పిరిట్ రిటర్న్స్ టు లైఫ్ ఇన్ అనదర్ బాడీ మళ్ళీ తిరిగి పుట్టడం ఏం చెప్పాలి రీఇన్కార్నేషన్ చెప్పాలి సిన చూడండి రీబర్త్ ట్రాన్స్మైగ్రేషన్ రీఅవేక్నింగ్ రిసరాక్షన్ అని చెప్తారు అంటో చూడండి డెత్ ఎక్స్టెన్షన్ ఆఫ్ బీవ్ ఫైనాలిటీ ఫైనాల్టీ అనైలేషన్ You say children, the first one in the newspaper, the Hindu. Are you all checking? Keep checking the Hindu newspaper as well. Okay. So reincarnation is Dalai Lama's decision, says uh, Rijiju. Next one. The second one. ఇన్ జనరల్ ఎకార్డింగ్ టు హిందూయిజం ఎ పర్సన్ మెటేక్ రీఇన్కార్నేషన్ యాజ్ అన్ యానిమల్ ఆర్ హ్యూమన్ బేస్డ్ ఆన్ దే ఆర్ కర్మ సో కర్మని బట్టి చెప్తారు కదా నెక్స్ట్ జనంలో మనం కుక్కలా పుడతామా పందిలా పుడతామా పిల్లిలా పుడతామా బల్లిలా పుడతామా తెలీదు సో దిస్ ఇస్ ఆల్ అబౌట్ కాల్డ్ రీఇన్కార్నేషన్ చూడండి ఇట్స్ అ లైఫ్ సైకిల్ విచ్ గోస్ ఆన్ మనం పుడతాం పెరుగుతాం ముసలి అయిపోతాం చచ్చిపోతాం మళ్ళీ మళ్ళీ జన్మ వస్తుంది నమ్ముతారు హిందూ మైథాలజీలో సో దిస్ ఇస్ కాల్డ్ రీ incarnation ఫస్ట్ ఓవర్ దిస్ ఫస్ట్ ఓవర్ ఇస్ అ ఫ్రేజల్ వర్బ్ ఓకే ఫస్ట్ ఓవర్ ఫస్ట్ ఓవర్ అంటే ఏంటి అతి జాగ్రత్త తీసుకోవడం చెప్తారు కదా సో దట్ ఈస్ కాల్డ్ ఫస్ట్ ఓవర్ చాలా జాగ్రత్త తీసుకోవడం చాలా శ్రద్ధ తీసుకోవడం చిన్న విషయాన్ని కూడా పెద్దగా తీసుకోవడం టు థింక్ మోర్ అని అర్థం సో ద మీనింగ్ సీ టు పే అ లాట్ ఆఫ్ అటెన్షన్ టు సంథింగ్ ఆర్ మేకింగ్ అన్నెసరీ డ్రామా ఆర్ నాయిస్ ఓవర్ సంథింగ్ కొంతమంది అన్నెసరీగా యాక్షన్ చేస్తారు వాళ్ళ వైపు ఏదైనా తప్పు ఉంటే దాన్ని కూడా ఫస్ట్ ఓవర్ అనొచ్చు ఓకేనా కొంతమంది అతి చేస్తారు ఏంటి ఇప్పుడు వాళ్ళని మనం బ్లేమ్ ఏదైనా చేసామనుకో ఇంక అక్కడ నుంచి చేసి రాచి రంపాన్ పెట్టేసి అది పెద్ద రచ్చ చేసేసి వాళ్ళు చేసిన తప్పు కనిపించదు కానీ వాళ్ళు మన మీద చేసే రచ్చ ఎక్కువ ఉంటుంది కదా దట్ ఈస్ కాల్డ్ ఫస్ట్ ఓవర్ సి దిన సినేమ్స్ ఓవర్ కేర్ ప్యానిక్ అబౌట్ వరీ అబౌట్ ఓవర్ రియాక్ట్ ఫ్రెక్ట్ ఓవర్ అండ్ సో అంటనేమ్స్ ఇగ్నోర్ నెగ్లెక్ట్ స్టే హామ్ అండర్ రియాక్ట్ బీ ఇన్ డిఫరెంట్ నవ్ సిజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ దేర్ వాజ్ నో నీడ్ టు ఫస్ట్ ఓవర్ ద సెక్యూరిటీ కన్సర్న్స్ ఆఫ్ ఫార్మర్ సిఎం ఓకే నవ్ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ సిస్ ఓవర్ దియర్ గ్రాండ్ చిల్డ్రన్ నెక్స్ట్ వన్ డెరోగేటరీ డెరోగేటరీ మీన్స్ అవమానకరమైన సి అవమానించడం అనమాట డిస్రెస్పెక్ట్ఫుల్ అని చెప్పొచ్చు సింపుల్గా అండ్ ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆఫ్ ఇట్ ఈస్ అబ్జెక్టివ్ మీనింగ్ చూడండి షోయింగ్ క్రిటికల్ యాటిట్యూడ్ ఆర్ ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ Chepanka the disrespectful behave Okay. Synonyms disparaging, insulting, belittling, defamatory, abusive. Next antonyms respectful, complimentary, flattering, admirative, appreciative. Usage. See the first one in the newspaper. YSRCP leader slam Naidu for derogatory remarks. The second one in general. He made derogatory remarks about his colleague. Next one. క్యూరేషన్ క్యూరేషన్ అంటే ఏంటి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవడం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకున్న దాన్ని ఒక ఆర్గనైజ్డ్ ఫామ్లో జాగ్రత్తగా ప్లేస్ చేసుకోవడం ఓకే నా గో విత్ దిస్ మీనింగ్ ఇన్ తెలుగు అండ్ ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆఫ్ క్యూరేషన్ ఇస్ నౌన్ చెప్పాను కదా టీఐఓఎన్ వస్తే ఎండ్లో లేదంటే ఎంఈఎన్టీ వస్తే ఎండ్లో ఆబ్వియస్గా అవి నౌన్స్ అవుతాయి ఓకే వాట్ ఈస్ ద మీనింగ్ కేర్ఫుల్లీ సెలెక్టింగ్ అండ్ ఆర్గనైజింగ్ అండ్ మేనేజింగ్ ఆర్ ఎన్ యాక్ట్ ఆఫ్ రీఆర్గనైజింగ్ ఆర్ రీఅరేంజింగ్ సంథింగ్ నా సినేమ్స్ చూడండి సెలెక్షన్ కంపైలేషన్ ఆర్గనైజేషన్ ఎడిటింగ్ మేనేజ్మెంట్ యాంటనిమ్స్ నెగ్లెక్ట్ డిస్ఆర్డర్ డిస్ఆర్గనైజేషన్ అబాండన్మెంట్ క్యాటరింగ్ యూసేజ్ చూడండి ఇది ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ కేర్ఫుల్ క్యూరేషన్ సేస్ బీహార్ బికాస్ బీహార్లో ఎలక్షన్స్ లేదంటే ఎలక్షన్ పోల్స్ ఉన్నాయి కాబట్టి బీహార్లో కేర్ఫుల్ క్యూరేషన్ జరుగుతోంది ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద క్యూరేషన్ ఆఫ్ ది ఆర్ట్ ఎగ్జిబిషన్ వాజ్ డన్ విత్ గ్రేట్ కేర్ ఓకే సో క్యూరేషన్ అంటే చూడండి ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా అర్థం కాకపోతే మనం ఒక ఫోటో గ్యాలరీ చేసుకోవాలనుకుంటున్నాం ఇప్పుడు మనం ఒక ఫోటో గ్యాలరీ చేసుకోవాలనుకుంటున్నాం అనుకోండి అందులో ఫస్ట్ మనం ఏం చేస్తాము మంచి ఫొటోస్ అన్నీ ఫస్ట్ సెలెక్ట్ చేస్తాం మంచి ఫొటోస్ అన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత ఏం చేస్తాం వాటిని ప్రాపర్ ఆర్డర్లో ప్లేస్ చేసుకుంటూ వెళ్తాం కదా దీన్నే మనం క్యూరేషన్ అంటాం కేర్ఫుల్గా కావాల్సింది సెలెక్ట్ చేసుకొని ఆ సెలెక్ట్ చేసుకున్న దాన్ని ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుంటే దట్ ఈస్ కాల్డ్ క్యూరేషన్ Okay, so the next one. ఎంబాడీమెంట్ ఎంబాడీమెంట్ అంటే ఏంటి చూడండి సో ఇట్ ఈస్ ప్రతిరూపం ఓకేనా ఇట్ ఈస్ ప్రతిరూపం అండ్ ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆఫ్ ఎంబాడీమెంట్ ఇస్ నా ఉన్ మెంట్ వచ్చింది కాబట్టి ఇట్స్ నా ఆబ్వియస్లీ మీనింగ్ ద రిప్రజెంటేషన్ ఆర్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ సంథింగ్ ఇన్ ఎ విజిబుల్ ఫామ్ ఏదైనా ఒకటి మనం విజిబుల్ ఫామ్లో అంటే కనిపించేలాగా ఎక్స్ప్రెస్ చేయడం కనిపించేలాగా చూపించడం దాన్నే ఎంబాడీమెంట్ అంటారు ఆర్ ద విజిబుల్ ఫామ్ ఆఫ్ అన్ ఐడియా ఆర్ క్వాలిటీ ఆఫ్ ఎ ఫీలింగ్ ఫీలింగ్ని మనం విజిబుల్ చూపిస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చిరాకులో ఉన్నాను అనుకోండి నా ఫేస్ చూస్తే తెలిసిపోద్ది కదా అంటే నేను ఫిజికల్ ఫామ్ లో చూపిస్తున్నాను నేను హ్యాపీగా ఉన్నాను అనుకోండి నా ఫేస్ లో ఈజీగా తెలిసిపోద్ది నేను మాట్లాడకపోయినా కదా ఓకే ఇప్పుడు నేను చిరాకులో లేదంటే డిప్రెషన్లో ఉన్నాను అనుకోండి నా ఫేస్ లో తెలిసిపోతుంది సో ఏదైతే ఒక ఫిజికల్ ఫామ్ని మనం చూపిస్తామో అందరికీ కనిపించేలాగా అది ఒక ఐడియా అవ్వచ్చు క్వాలిటీ అవ్వచ్చు ఫీలింగ్ అవ్వచ్చు దాన్ని విజిబుల్ ఫామ్లో అందరికీ చూపించేదాన్నే ఎంబాడీమెంట్ అంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్లౌడ్స్ ఉన్నాయి చూసారా దీస్ ఆర్ క్లౌడ్స్ ఒకవేళ క్లౌడ్స్ కనుక ఎక్స్ప్రెషన్ ఇచ్చే నేచర్ ఉందనుకోండి క్లౌడ్స్కి కనుక ఎక్స్ప్రెషన్ ఇచ్చే నేచర్ ఉందనుకోండి ప్రస్తుతానికి క్లౌడ్స్ ఏం చేస్తున్నాయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి కదా స్మైల్ కనిపిస్తుంది వాటి ఫేస్ మీద సో ఎక్స్ప్రెషన్ దట్ ఈస్ విజిబుల్ టు అదర్స్ అని అర్థం సినిమా రిప్రజెంటేషన్ పర్సోనిఫికేషన్ సింబల్ ఎపిటోమ్ మేనిఫెస్టేషన్ అండ్ థెన్స్ చూడండి డిజెంబౌడిమెంట్ అబ్స్ట్రాక్షన్ ఫార్మ్లెస్నెస్ ఇంపర్సనాలిటీ యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద హిందూ ఇండియాస్ కాన్స్టిట్యూషన్ ఇస్ నాట్ మియర్లీ అ లీగల్ డాక్యుమెంట్ బట్ ద ఎంబౌడిమెంట్ ఆఫ్ ది ఐడియల్స్ అండ్ ది యాస్పిరేషన్స్ ఆఫ్ అ నేషన్ మన కాన్స్టిట్యూషన్ ఊరికే ఒక పుస్తకం కాదంట సో అవర్ కాన్స్టిట్యూషన్ ఈజ్ అన్ ఎంబాడీమెంట్ ఆఫ్ ఐడియల్స్ అండ్ దాస్పిరేషన్స్ అది కేవలం ఒక పుస్తకమే కాకుండా దాంట్లో ప్రతి ఒక్కళ్ళ ఐడియాస్ లేదంటే క్వాలిటీస్ అనేవి మనకి విజిబుల్ ఫామ్ లో కనిపిస్తున్నాయి అని అర్థం నెక్స్ట్ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ హీఈస్ ద ఎంబాడీమెంట్ ఆఫ్ ద యంగ్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ సో ద నెక్స్ట్ వన్ గార్నరింగ్ గార్నరింగ్ మీన్స్ Sekharin chedam, okay, to collect. So, collecting or gathering. So, this garnering can be a gerund or can be a participle as well. So, what is, mean, what is the meaning? Gathering or collecting. Synonym student, earning, gaining, acquiring, attracting, amassing. So, gather chedam, collect chedam. So, this is called garnering. Antonym student, losing, wasting, scattering, ignoring, neglecting. నెక్స్ట్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద లైఫ్ ఆఫ్ అ క్రెడిబల్ రిపోర్టర్ ఇన్ వాల్వ్స్ ఎ కాన్స్టెంట్ బ్యాలెన్స్ బిట్వీన్ గవర్నరింగ్ యాక్సెస్ అండ్ మెయింటైనింగ్ ద క్రెడిబిలిటీ సో ఒక న్యూస్ రిపోర్టర్ యొక్క వర్క్ ఏంటి అంటే అతను ప్రాపర్గా బ్యాలెన్స్ చేసుకోవాలి దేన్ని అంటే న్యూస్ గ్యాదర్ చేయడంలోనూ అండ్ అట్ ద సేమ్ టైం ఆ న్యూస్ని క్రెడిబుల్గా ఉందా లేదా అని పబ్లిష్ చేయడంలో కూడా అతను ఎలా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి అంటే న్యూస్ గ్యాదర్ చేయడమే కాదు ఆ న్యూస్ని క్రెడిబుల్గా పబ్లిక్లోకి తీసుకెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్ అని అర్థం హీ ఈస్ గార్నరింగ్ ప్రైజ్ ఫర్ హిజ్ ఆనెస్ట్ వర్క్ ఓకే నెక్స్ట్ వన్ రీబల్ రీబల్ మీన్స్ యాక్ట్ ఆఫ్ సేయింగ్ ఆర్ ప్రూవింగ్ దట్ ద స్టేట్మెంట్ ఆర్ క్రిటిసిజం ఇస్ ఫాల్స్ ఎవరన్నా మనల్ని ఏదన్నా అన్నారనుకో మన మీద చెడగా మాట్లాడారు లేదంటే మన మీద ఒక నింద వేశారు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నువ్వు నా మీద వేసిన నింద తప్పు అని మనం ప్రూవ్ చేసి ఆ వేసిన నిందని కనుక మనం రిజెక్ట్ చేస్తే దట్ ఈస్ కాల్డ్ రీ ఓకే సో వి ఆర్ ప్రూవింగ్ దట్ ఏ మార్క్ విచ్ ఇస్ మేడ్ ఆన్ అస్ ఇస్ రాంగ్ ఇస్ ఫాల్స్ నా మీద తప్పుగా నింద వేశారు సో ఇది ఇదిగోండి దిస్ ఇస్ ద ప్రూఫ్ నా మీద తప్పుగా నింద వేశారు అని చెప్పడానికి అని కనుక మనం చూపిస్తే దట్ ఇస్ కాల్డ్ రీబల్ దాని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి ఇట్స్ అ నౌన్ సో స్టూడెంట్ డీనియల్ కాంట్రాడిక్షన్ డిస్ప్రూఫ్ రెఫ్యూటేషన్ నెక్స్ట్ కౌంటర్ స్టేట్మెంట్ అండ్ అండి అగ్రిమెంట్ అడ్మిషన్ కన్ఫర్మేషన్ యాక్సెప్టెన్స్ అండ్ అప్రూవల్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ సెంటర్ ఇష్యూ స్ట్రాంగ్ రిబటల్ టు చైనా సేస్ దీ ఇన్ కార్షన్ ఇన్ హిస్ డెసిషన్ నెక్స్ట్ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద సైంటిస్ట్ గేవ్ అ స్ట్రాంగ్ రిబటల్ టు ద ఫాల్స్ క్లెయిమ్స్ నెక్స్ట్ వన్ డిస్రప్షన్ డిస్రప్షన్ అంటే ఏంటి ఒక ఫ్లోని అడ్డగించడం ఓకే అడ్డంకి ఓకే ఒక ఫ్లోని అడ్డగించడం ఇలా వెళ్ళిపోతున్న దాన్ని మధ్యలో తీసుకొచ్చి బ్రేక్ చేస్తే దాన్ని ఫ్లోని అడ్డగించడం అంటారు సో డిస్ట్రాప్షన్ ఛన్ ఉంది కాబట్టి ఆబ్వియస్లీ ఇట్స్ అ నౌన్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఎ సిచ్యువేషన్ ఇన్ విచ్ ఇట్ ఈస్ డిఫికల్ట్ ఫర్ సమ్థింగ్ టు కంటిన్యూ ఇన్ ఎ నార్మల్ వే మన హార్ట్ ఇలా బీట్ చేసుకుంటూ వెళ్తుంది ఒకవేళ మనకి ఏదైనా హార్ట్ ప్రాబ్లం వచ్చిందనుకోండి అంటే అక్కడ ఏమవుతుందని అర్థం సంథింగ్ ఈజ్ స్టాపింగ్ ద హార్ట్ ఫ్రమ్ బీటింగ్ అడ్డంకులు ఏవో వస్తున్నాయి ఇట్ కెన్ బి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఆర్ ఇట్ కెన్ బి బ్లాకేట్స్ ఇన్ ద హార్ట్ ఓకే అండ్ సో ఆన్ ద యాక్ట్ ఆఫ్ స్టాపింగ్ సంథింగ్ ఫ్రమ్ కంటిన్యూయింగ్ అన్ నార్మల్ వే ఒకటి నార్మల్ వేలో వెళ్తుంటే దాన్ని మధ్యలో అడ్డగించడం డిస్రప్షన్ అంటాం సున్న చూడండి అబ్స్ట్రక్షన్ ఇంట్రాప్షన్ డిస్టర్బెన్స్ కాయర్స్ అడ్జ్మెంట్ అండ్ నిమ్స్ చూడండి ఆర్డర్ కంటిన్యూటీ కామ్నెస్ పీస్ ఫంక్షనింగ్ అంటే ప్రాపర్గా కాన్స్టెంట్గా ఫంక్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనుమానాది అని అర్థం యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ హౌస్ డిస్ట్రప్షన్స్ హావ్ రెడ్యూస్డ్ ప్రొడక్టివిటీ హ్యాస్ ఇంప్రూవ్డ్ సేజ్ ఓం బిర్లా ఓం బిర్లా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారేమని సో హౌస్లో డిస్ప్యూట్స్ ఆర్ హౌస్లో ఉండే డిస్టర్బెన్సెస్ తగ్గాయంట ప్రొడక్టివిటీ పెరిగిందంట ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద ప్రొటెస్ట్ కాస్ ఎ మేజర్ డిస్ట్రప్షన్ ఇన్ ద ట్రాఫిక్ ట్రాఫిక్లో ప్రొటెస్ట్ అంటే అక్కడ ఒక ధర్నా జరుగుతుంది కాబట్టి ఈ ధర్నా ట్రాఫిక్కి చాలా ఇబ్బందిగా అయిపోయింది ట్రాఫిక్ యొక్క ఫ్లోని అడ్డుకుంటుంది అని అర్థం ద నెక్స్ట్ వన్ క్వాష్ క్వాష్ మీన్స్ ఏదైనా ఒకటి ఆపేయడం లేదంటే రద్దు చేయడం అంటే సింపుల్గా లీగల్లీ ఇన్వాలిడ్ అని చెప్పడం అనమాట ఓకే సో క్వాష్ ఇస్ ఎ వర్బ్ అండ్ విచ్ మీన్స్ టు అఫీషియల్లీ సే దట్ డెసిషన్ మేడ్ బై ఎ కోర్ట్ ఇస్ నో లాంగర్ లీగల్లీ యాక్సెప్టబుల్ అంటే లీగల్గా దీన్ని యాక్సెప్ట్ చేయలేము అని చెప్పి దాన్ని రద్దు చేయడం టు క్యాన్సిల్ అని అర్థం సినేమ్స్ క్యాన్సిల్ ఇన్వాలిడ్ రిజెక్ట్ వాయిడ్ అండ్ డిస్మిస్ అండ్స్ యాక్సెప్ట్ అప్ూవ్ అప్ల్డ్ అండ్ ఫోర్డ్ వ్యాలిడేట్ కన్ఫర్మ్ యూసేజ్ యూసేజ్ ద ద ఫస్ట్ వన్ ఇన్ న్యూస్ పేపర్ సుప్రీం కోర్ట్ టు హియర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్లీ టు క్వాష్ ఎఫ్ఐఆర్ సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎంప్లాయి మీద అగెయిన్స్ట్ అతనికి అగెయిన్స్ట్గా ఒక ఎఫ్ఐఆర్ని ఫైల్ చేశారు అయితే ఇప్పుడు సుప్రీం కోర్ట్ ఏమి ఇచ్చిందంటే ఎస్ అతని మీద అతనికి వ్యతిరేకంగా ఏదైతే ఎఫ్ఐఆర్ని మీరు ఫైల్ చేశారో అది ఇన్వాలిడ్ సో అది నేను హెచ్డిఎఫ్సి మేనేజర్ నుంచి ఒక ప్లీ ద్వారా ఒక రిక్వెస్ట్ ద్వారా నేను రిసీవ్ చేసుకున్నాను అని అర్థం ఓకే ఇట్స్ ఇన్వాలిడ్ అని అర్థం ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద కోర్ట్ క్వాష్ ద క్రిమినల్ కేస్ ఇక్కడ ఒక క్రిమినల్ కేసు ఉంటే ఆ కో ఆ కేస్ని కోర్ట్ ఏం చేసింది రద్దు చేసింది నో దట్ కేస్ ఇస్ నాట్ వ్యాలిడ్ అని అర్థం రేర్ అర్త్ క్రంచ్ రేర్ అర్త్ క్రంచ్ అంటే రేర్ అర్త్ మెటల్స్ రేర్ అర్త్ మెటల్స్ అంటే ఈజీగా దొరకని అర్త్ మెటల్స్ ఓకేనా ఈజీగా దొరకని అర్త్ మెటల్స్ అంటే ఇట్ రిఫర్స్ టు షార్టేజ్ ఆఫ్ రేర్ అర్త్ మెటల్స్ జనరల్గానే మెటల్స్ ఆ అర్త్లీ మెటల్స్ మనకి చాలా తక్కువ దొరుకుతాయి ఇప్పుడు అవి కూడా దొరకడం తగ్గిపోతున్నాయి అంట దట్ ఈస్ కాల్డ్ రేర్ అర్త్ క్రంచ్ ఓకే సో ఇట్స్ అ నౌన్ ఫ్రేజ్ దీని సిని చూడండి సప్లై క్రైసిస్ మినరల్ క్రంచ్ రిసోర్స్ షార్టేజ్ అనొచ్చు రేర్ అర్త్ డెఫిసిట్ అనొచ్చు అంటే నిమిషం చూడండి రేర్ అర్త్ సర్ప్లస్ అబండెన్స్ ఆఫ్ రిసోర్సెస్ ఇక్కడ షార్టేజ్ అన్నాం రేర్ అన్నాం రేర్కి ఆపోజిట్ ఏంటి అబండెంట్ కదా స్టేబుల్ సప్లై ఓవర్ సప్లై సి ద యూసేజ్ ఇన్ ద న్యూస్ పేపర్ ద ఫస్ట్ వన్ రే రాత్ క్రమ్గర్ ఇష్యూ ఫర్ ఆటో ఫర్మ్స్ దాన్ ఎక్స్పెక్టెడ్ ఆటో ఫార్మ్స్ ఆటో ఫార్మ్స్ అంటే సెల్ఫ్ ఫర్మ్స్ కదా సెల్ఫ్ కంపెనీస్ ఎవరైతే ఈ రే రేర్ ఎర్త్ మెటల్స్తో బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఈ రేర్ ఎర్త్ క్రంచ్ అంటే ఈ రేర్ ఎర్త్ మెటల్స్ యొక్క నంబర్ తగ్గిపోవడం వల్ల వాళ్ళు అనుకున్న దానికన్నా అదొక పెద్ద ఇష్యూగా తయారైంది ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద కంపెనీ సఫరింగ్ డ్యూ టు రేర్ ఎర్త్ క్రంచ్ సో ఇక్కడ ఒక కంపెనీ సఫర్ అవుతుంది ఎందుకంటే ల్యాక్ ఆఫ్ రేర్ అర్త్ మెటీరియల్స్ వల్ల ఓకే సో దీస్ ఆర్ ద వర్డ్స్ ఫర్ టుడే ఫ్రమ్ ద హిందూ న్యూస్ పేపర్ సో కీప్ వాచింగ్ ఇంగ్లీష్ లెక్సర్స్ ఇట్స్ ఫర్ యూ అండ్ ఇట్స్ ఫర్ యువర్ ఓన్ బెనిఫిట్ టు క్వాలిఫై ఇన్ ద ఎగ్జామినేషన్స్ ఎందుకు అంటే అందరూ గ్రామర్ ఏదో క్లాస్లో వింటున్నారు మిగిలిన రాస్తున్నారు కానీ మేడం నాకు యాంటోనిమ్స్ అంటోమ్స్లో మార్క్స్ పోతున్నాయి సో అలాంటప్పుడు దిస్ ఈస్ గోయింగ్ టు హెల్ప్ యూ అవుట్ ఫైన్ సో ఐ క్యాచ్ యూ అగైన్ ఇన్ ద నెక్స్ట్ సెషన్ సో అంటల్ దెన్ సైనింగ్ ఆఫ్